గురుకులాలు అంటే గురువులు శిష్యులు కలిసి ఒకచోట ఉండేది గురుకులం. అలాంటి గురుకులాలు ఉన్నటువంటి ఈ ప్లేస్లో అద్దె భవనాల్లో ప్రభుత్వ విద్య, ఈ అద్దె భవనాల్లో ప్రభుత్వ విద్యలో బా విద్య నడిపిస్తూ ఆ గురుకులాలనే దానికి అసలు విరుద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ. అంటే ఇక్కడ టీచర్లు ఎవరన్నా పిల్లవాళ్ళ దగ్గర స్కూల్ పిల్లలకి ఉపాధ్యాయుల ఒక్క ఉపాధ్యాయుడు ఉన్నా ఇక్కడ చూపించండి. టీచర్లు పిల్లలు తప్పితే ఒక్క ఉపాధ్యాయుడు లేడు ఇక్కడ. ప్రిన్సిపల్ లేడు, అడ్రస్ అడ్రస్ వాళ్ళ అడ్రస్సే లేదు. ఒక ప్రిన్స్ ఒక ప్రిన్సిపల్ లేడు, ఒక ఉపాధ్యాయుడు లేడు ఇక్కడ. కాబట్టి ఇది గురుకులం అంటారా? దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు గురుకులాలని పిల్లలకు దగ్గరగా ఉన్నటువంటి పిల్లల గురుకులాల్లో పిల్లలు స్కూలు వాళ్ళ ఉపాధ్యాయులు దగ్గరలో ఉండే విధంగా వాళ్ళకి ఉపాధ్యాయులకు కూడా ఒక గృహవసతి కల్పించి వాళ్ళకి విద్యార్థుల భవంతి విద్యాభవనం దగ్గరనే గృహాలు కల్పించాలని కోరుకుంటూ మరి ఆ యొక్క గురుకులాలని ముందు తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని నేను తెలియజేసుకుంటూ ఈ మన స్థానిక నిరుద్యోగ జేఏసీ అధ్యక్షులు మాట్లాడ కుమారస్వామిని మాట్లాడుతూ
వెంటనే ప్రభుత్వం దృష్టి సారించి ఇలాంటి భవనాలు, అద్దె భవనాలు తొలగించి వెంటనే సొంత భవనాలు ఏర్పాటు చేసి అందులో భాగంగా ఉపాధ్యాయులు కూడా అందులో ఉపాధ్యాయ వసతి కూడా ఉండే విధంగా చూసుకోవాలి. పిల్లలకు ఒక నాణ్యమైన విద్య, ఒక వీళ్ళు వీళ్ళు ఈరోజు పౌరులే రేపటి దేశ పౌరులని మనం అనుకుంటున్నాం. ఇలాంటి చిన్న చిన్న పిల్లలను ఒక విద్యా విద్యలు అందించాల్సిన విషయము ప్రభుత్వం మరి మరిచి వాళ్ళకు ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాల్సింది అంటే వాళ్ళకు ఫుడ్ కూడా, పౌష్టికాహారం కూడా అందిస్తలేరు. ఈ విషయంపై కూడా దృష్టి సారించి ఎవరైతే ఇక్కడ టెండర్లు వచ్చినావో ఆ టెండర్ల విషయంలో కూడా జాగ్రత్త పడి మళ్ళీ రీటెండర్ చేస్తారా, మరి ఏ విషయం చేస్తారో చూడాల్సిన బా బాధ్యత ప్రభుత్వ అధికారులపై ఉన్నదని తెలియజేస్తున్నాం.
జ్యోతిరావు పూలే గణపురం విలేజ్లోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ వెల్ఫేర్ స్కూల్లో ఉన్నాం, రెసిడెన్షియల్ స్కూల్లో. వాళ్ళకి పెట్టిన వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు. వాళ్ళ పిల్లలకి ఏ విధమైన ఫుడ్ పెడుతారో ఇప్పుడే చూడదని మన విలేకరులు శ్రీనందిని న్యూస్, వీనైన్ న్యూస్ వాళ్ళు. కాబట్టి ఆ పేరెంట్స్ కూడా దగ్గరలోనే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు స్కూల్ దగ్గరలో మేడం మీరు మాట్లాడి మీ ఏ విధంగా ఉంది మీ పిల్లల చదువు కానీ మీ పిల్లలకు పెట్టే ఫుడ్ కానీ ఏ విధంగా ఉందో మీరు మీ అభిప్రాయం చెప్పండి.
ఇప్పుడు ఫుడ్ అయితే చూస్తేనే బాగాలేదు సార్ అసలు. ఫుడ్ అయితే చూస్తేనే ఇప్పుడు బాగాలేదు అసలు. ఇక ఈ ఖరాబ్ అయిన కూరగాయలు ఖరాబ్ అయిన అన్ని. పాలైతే సార్ వాళ్ళకి పెడతారంట, పిల్లలకైతే పెట్టారంట.
పాలు పెట్టారు.
ఉమ్, ఉమ్. అట్లనే
మరి దీని మీద అంటే మీ మీ ఒపీనియన్ మీరు ఏం చేద్దాం అనుకుంటారు?
దీని గురించి ప్రభుత్వానికి
అందరూ అడగాలి కదా సార్. మరి మేము ఒక్కలే పేరెంట్స్ ఒక్కలే మాట్లాడితే ఎట్లా కదా, అందరూ అడగాలి కదా. అట్లానే ఇవాళ వచ్చి ఇవాళ చూసిన కాబట్టి మనం ఎందుకు చూస్తాము?
మీకు తెలియదు, ఇలా వచ్చారు కాబట్టి మీకు చూసారు.
రైస్ ఎట్లున్నది ఇప్పుడు చూసినాం కదా, రైస్ రైస్ ఎట్లా కనీసం అంటే ఇప్పుడు మీరు ఇంట్లో అట్లనే అనుకుంటారమ్మా?
ఎందుకు వండుకుంటావు సార్, ఇంట్లో బాగానే వండుకుంటావు కదా, గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి కదా సార్.
అంటే మీరు రైస్ బాగానే ఉంది ఇక్కడ. ఇప్పుడు రైస్ చూసినాం సరే, సన్న బియ్యమే అది, కనీసం అది అంటే ఇక్కడ షాట కూడా లేదు, చెరుకోవడానికి షాట కూడా లేదు.
అంటే
మరి అట్లనే పోసిండ్రు, అట్లనే పోస్తారు. దాని మీద ఏమంటారు?
ఏమో సార్, అందరికి పేరెంట్స్ ఉంటే ఉండాలి కదా.
మీరు ఒకటి వినండి, మనం భార్య భర్తల వంట కాదు ఇది,
మీరు మాట్లాడండి.
చెప్పు
అది కూడా అర్థం చేసుకోవాలి. అన్ని
కాదు భార్య భర్తలు కాదమ్మా, అది కూరగాయలు కూడా ఎట్లా ఉంది అక్కడ కాదు కదమ్మా, అక్కడ ఇప్పుడు చూస్తున్నా.
బానే ఉంటాది, మీరు అట్లా అనొద్దు. మీ బాబుండని తీసేస్తాము తీసేస్తాము కూరగాయలు అట్లా పెట్టము.
ఇప్పుడు నేను ఒక్కదానే కాదు కదా, నువ్వు ఒక్కదానే కాదు, నేను
అంటే అలా పని చేసి ఇబ్బంది చేయను
ఇగో ఈ మా దగ్గరే ఉంటాడు ఈయన.
అమ్మ, పని చేసి ఇబ్బంది ఉంటూ వీళ్ళని అడిగి తెలుసుకోండి ఎట్లా ఉంటాయో వీళ్ళ ఫుడ్కి ఎట్లా పెడుతున్నారు.
ఇగో నేను ఒక్కదానే కాదు కదా నేను మాట్లాడేది, వాళ్ళు చూసి ఇగో ఇగో కాదు, నేను అంటలేను కదా మేడం, నేను ఒక్కదాన్ని అంటలేను కదా అన్న. ఇగో వాళ్ళు చూసి వాళ్ళు వాళ్ళు చూసిరు కదా, ఇగో
madam madam madam
ఈ మధ్య
మీరు మాట్లాడేది
madam madam
ఎవరో పురుగులు
కాదు కదా, వాళ్ళు చూసిరు కదా, వాళ్ళు వాళ్ళు చూస్తురు కదా.
already చూసినాం మేడం. ఇప్పుడు ఆల్రెడీ ఓకేనా
మాతో
ఆ
అన్నా?
మాతోనే టీచర్ వాళ్ళు కూడా తింటారు.
మొన్న ఆ మధ్య ఎవరో పురుగులు వస్తున్నాయి అన్నారు అన్నారమ్మా.
కాడ ఒక ఐదో రెండో పుచ్చులు ఉంటాయి. అన్నం అయితే పర్వాలేదు అన్న, మంచిగానే ఉంది. దాంట్లో ఇప్పుడు నువ్వు వేసుకొని తింటే పురుగులు ఉన్నాయి లేదు తెలుసా కదా.
ఇందాక పురుగులు తీసింది మన డైరెక్ట్ చెరవకుండా తీసిండ్రు అన్నంలోకి వెళ్ళి అన్నంలోకి
బియ్యంలో తీసినావా అన్నంలో తీసినావా? మానేస ఉన్నప్పుడు ఒకటో రెండో ఉండి ఇప్పుడు చూస్తే తెలుసు.
అంటే చెరగకపోవడం వల్ల వస్తాయి ఇవి.
చెరవ పవర్ను వస్తుంది.
దాన్ని ఏదో సాల్వ్ చేసే ప్రయత్నంలో కానీ అన్నం అయితే ఇప్పుడు వండింది మంచిగానే ఉంది అన్న.
అన్నంలో ఉంది కదా అంట కదా నా చంద్రనా అంటు.
అన్నం అయితే టమాటాలు ఒకటే అందుట్లో ఒక పది దాకా ఖరాబ్ ఉన్నాయి అంతే,
కూరగాయలు ఎట్లున్నాయి? కూరగాయలు టమాటాలు ఎట్లున్నాయి?
మీ
మిగతా అయితే మంచిగా ఉన్నాయన్న.
మీరు ఒకటి వినండి, అన్ని టమాటాలు వస్తాయి, రెండు మూడు ఖరాబ్ ఉంటే
మీ అన్న మీ పిల్ల అన్న మా కొన్ని మీరు
అర్థం
తీసేస్తారు.
మాట్లాడకండి
ఆ
చేసుకోనమ్మా, ఇప్పుడు ముప్పై కిలోలు ఉన్నాడా, ముప్పై
అన్న.
ఆ
కిలోలు ఇరవై కిలోలు ఉన్నాయి.
ఏం పేరు అన్న?
అట్లా ఎవరిని అన్యాయంగా
ఏం పేరు?
నా పేరు దస్తప్ప, నేను
అనొద్దు.
ఎక్కడ ఉంటారు?
కొడంగల్కి వెళ్ళి వచ్చిన. ఇప్పటి వరకు అంతా మంచిగానే ఉంది మా పిల్లలు.
సరే
నేను కూడా టీచర్లతో పాటు నాలుగైదు మరి నేను తిని తినిపోయినా.
ఓకే సూపర్ అన్న. అయితే మీ పిల్లలు ఎందుకు పంపిస్తాను ఇక్కడికి? ఇక్కడికి ఎందుకు పంపిస్తారు?
చదువుకోవడానికి పంపించాను.
ఇక్కడ నేను ఏమంటలేదు, ఇప్పుడు ఆ పిల్లలు, నేను మా దగ్గర వీడియోస్ ఉన్నాయి, ఇప్పటిదాకా పిల్లలు ఎగ్స్ సంబంధించిన పొట్లు తీసిండ్రు, తర్వాత ఇంకా కూర కట్ చేసాం, అట్లాంటివన్నీ దాదాపు వీడియోలు ఉన్నాయి మాకు చెప్పండి.
సౌకర్యం మంచిగానే ఉంది అన్నా.
దాని మీద మీరు స్పందన ఏంటిది?
ఎప్పుడన్నా మిస్టేక్ అయినప్పుడు దాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నంలో టీచర్లు కూడా చేస్తుంటారు. కానీ ఇప్పుడైతే మంచిగానే ఉంది కదన్నా.
మిస్టేక్ మిస్టేక్ అంటే మిస్టేక్ అంటే ఏంటిదన్న? మిస్టేక్ అంటే
ఇప్పుడు మీరు చెప్పిన చూడు పురుగులు ఉన్నాయన్నారు చూడు,
మేము పురుగుల గురించి మాట్లాడలేనే. పురుగులు సార్
ఇంకేం ఏదంటున్నావు?
అది ఎక్స్ పుట్టు పొట్టు తీయకుండా అట్లా.
పిల్లలు పిల్లలు చదువుకోవడానికి వచ్చిండ్రా, పని చేయడానికి వచ్చిండ్రా?
చదువుకోవడానికి వచ్చిండ్రు.
మరి ఇక్కడ ఇప్పటిదాకా పిల్లలు ఎట్లు మన ఎగ్స్ సంబంధించిన పొట్లు తీస్తాను, కూరగాయలు కట్ చేస్తాను, దాని మీద మీ సమాధానం ఏంటి?
మేము చూడలేదు కదా, మేము చూడలేదు కదా, చూడలేదు.
మన వాళ్ళతో
చూసిన వాళ్ళకి ఎవరైనా మా ప్రేస్ ఎవరన్నా చూసి చూడలేదు.
అరే నాకు వీడియోస్ ఉన్నాయి చెప్పేమన్నా?
నేనైతే
తీయొచ్చు సార్, తీయొచ్చు పిల్లలు, ఎందుకంటే
అమ్మా
ఎందుకు అమ్మా
ఒకరు రాలేదు.
నువ్వు
అంటే ఇప్పటిదాకా మాట
అందులో
అనేది వాస్తవమే, నువ్వు కూడా మా గురించి చెప్తున్నావు,
చెప్పలేదమ్మా
కాదు మేడం,
అన్నా నేను
నువ్వు మా గురించి చెప్తున్నావు
గవర్నమెంట్.
కాదు.
కానీ.